హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో రుచిగా ఉండేటటువంటి కాకరకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా కాకరకాయ కారం చేసుకున్నారంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా మొత్తం అన్నం దీంతోనే తినేస్తారు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామండి. నేను ఇక్కడ ఈ కాకరకాయ కారం చేయడానికి పావు కేజీ కాకరకాయలని తీసుకున్నానండి. కాకరకాయలని తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. కాకరకాయలు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా అంచులు కట్ చేసుకొని కాకరకాయల్ని సన్నగా రౌండ్గా కట్ చేసుకోండి. మనం కాకరకాయ చిప్స్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాం కదండి, ఆ షేప్లో కట్ చేసుకోండి. ఈ కాకరకాయ కారం చేయడానికి కాకరకాయలకి మనం తొక్కేమీ తీయనవసరం లేదండి, అలాగే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. కాకరకాయ తొక్కుతో పాటు చేస్తే చేదు ఉంటుంది అనుకుంటారేమో అండి, అసలు చేదు అనేదే ఉండదు, ఎంతో రుచిగా ఉంటుంది. ఒకవేళ పండిపోయిన కాకరకాయలు ఉంటే ఇలా లోపల విత్తనాలు తీసేసి కాకరకాయని తీసుకోండి, సరిపోతుంది. కాకరకాయలు కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయ కారంలోకి పొడిని తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చెనపప్పుని యాడ్ చేసుకోండి. పచ్చెనపప్పు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వీటిని కూడా వేపుకోండి. జీలకర్ర కొంచెం వేగి మంచి ఫ్లేవర్ వస్తున్న సమయంలో ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చండి, లేదా నువ్వులకు బదులుగా పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనం వేసుకున్నటువంటి పప్పు దినుసులన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చండి. అదే బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఒక 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనం ఇందులోకి కాకరకాయల్ని వేపుకుంటామండి, కాబట్టి కొంచెం ఆయిల్ని తీసుకోండి, సరిపోతుంది. కాకరకాయల్ని బ్యాచెస్ బ్యాచెస్గా వేయించుకుందామండి. అన్నీ ఒకేసారి వేసుకున్నామంటే చక్కగా వేగవు. కాకరకాయలు చక్కగా క్రిస్పీగా వేగడానికి ఒక 5-10 నిమిషాల పాటు సమయం పడుతుందండి. కాకరకాయల్ని చక్కగా అన్నీ ఈవెన్గా వేగేటట్లుగా కలుపుకుంటూ వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్లోకి మారితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిగిలినటువంటి అన్ని కాకరకాయల్ని బ్యాచెస్గా వేసుకుంటూ వేయించుకోండి. కాకరకాయలు వేపుకోవడం పూర్తయిన తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక పావు కప్పు దాకా పల్లీలను వేసుకొని వేపుకోండి.
పల్లీలు వేగి చక్కగా మంచి కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇదే ఆయిల్లోకి ఒక 5-6 రెమ్మల దాకా కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం వేయించుకున్నటువంటి కాకరకాయలు, పల్లీలు అలాగే కరివేపాకు చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కాకరకాయ కాకుండా మిగిలినటువంటి మనం వేయించుకున్న అన్ని దినుసుల్ని వేసుకోండి. ఇందులోకి ఒక 3 ఇంచుల దాకా చింతపండును కూడా యాడ్ చేసుకొని వీటిని మొదటగా మిక్సీ పట్టుకోండి. వీటిని మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పౌడర్గా తయారవుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయలను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. పొడి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి, లేదంటే ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 10-15 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని వీటిని ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. ఈ కాకరకాయ పొడిని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నారంటే మనం అన్నంలోకి కలుపుకొని తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తయారవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కాకరకాయ పొడిని మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత ఈ పొడిని ఒక 10-15 నిమిషాల పాటు ప్లేట్లో వేసుకొని చల్లార్చుకున్నారంటే 5-10 రోజులైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని చక్కగా తినచ్చు. ముందు చెప్పినట్లుగా కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పొడి చేసి ఇచ్చారంటే చక్కగా తినేస్తారు. చూస్తున్నారు కదండి, కమ్మనైనటువంటి kakarakaya podi తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.